ఒక ప్రశాంతమైన గ్రామంలో డ్యానీ అనే ఒక చలాకీ కుక్క ఉండేది. అతనికి పచ్చని పొలాల్లో పరిగెత్తడం, సీతాకోకచిలుకలను వెంబడించడం, రోజంతా తన తోక ఊపడం చాలా ఇష్టం. డానీతో పాటు ఒక వయసైన రైతు ఉండేవాడు. ఆ రైతు డానీని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ప్రతి ఉదయం డ్యానీ రైతుకు గొర్రెలను కాపాడటంలో, పొలాల పహారా కాయడంలో సహాయం చేసేవాడు. ఒక రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. వర్షం గట్టిగా కురుస్తోంది. మెరుపులు పడుతున్నాయి. అప్పుడు డానీకి ఏదో విచిత్రమైన శబ్దం వినిపించింది. అం మూ మూ అని. అది రైతు యొక్క ఆవు. ఆ ఆవు నది ఒడ్డున చిక్కుకుపోయింది. ఏమాత్రం ఆలోచించకుండా డ్యానీ వర్షంలో పరిగెట్టాడు. నది దగ్గరికి వెళ్ళి గట్టిగా మొరగసాగాడు, రైతు వినిపించేలా. రైతు లాంతర్ పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు. డ్యానీ చూపిన దారిలో వెళ్ళి ఇద్దరూ కలిసి ఆ ఆవును రక్షించారు. రైతు ఆనందంగా డానీని ఆలింగనం చేసుకుని అన్నాడు, నువ్వు మా ఆవును కాపాడావు, నా ధైర్యవంతుడివి. ఆ రోజునుంచి డ్యానీ కేవలం ఒక పెంపుడు కుక్క కాదు, అతను ఆ గ్రామం యొక్క వీరుడు అయ్యాడు. నీతి: నిజమైన విశ్వాసమంటే మనం ప్రేమించేవారిని కష్టసమయంలో కాపాడటమే.